యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో సోమవారం రోజున బహదూర్పేట చెందిన నల్ల చెరువు సుందరీకరణ పనులకు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నల్ల చెరువు అభివృద్ధి చేసి పర్యాటక కేంద్రంగా మారుస్తానని, స్థానికులకు మార్నింగ్ వాకింగ్ చేసే విధంగా ఆహ్లాదకరమైన వాతావరణం ఉండేలాగా ఏర్పాటు చేస్తామన్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో సోమవారం బహదూర్పేట చెందిన నల్ల చెరువు సుందరీకరణ పనులకు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నల్ల చెరువును అభివృద్ధి చేసే పర్యాటక కేంద్రంగా మారుస్తానని, స్థానికులకు మార్నింగ్ వాకింగ్ చేసే విధంగా ఆహ్లాదకరమైన వాతావరణం ఉండేలా ఏర్పాటు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో congress పార్టీని అధ్యక్షుడు M A Ejaz, municipal commissioner B Srinivas, Bahadurpet గ్రామ శాఖ అధ్యక్షుడు వట్టపల్లి శ్రీనివాస్, నాయకులు కట్టగొమ్ముల సాగర్రెడ్డి, చింతలపాని శ్రీనివాస్ రెడ్డి, కూళ్ల నరసింహులు, చింతకింది మురళి, జట్టా సిద్ధులు, చింతకింది రామాంజనేయులు, మల్లెల శ్రీకాంత్, మోతే తిరుపతి, అంగడి ఆంజనేయులు, కూళ్ల సిద్ధులు, సత్తయ్య, వట్టపల్లి సిద్ధిరాజ్, లక్ష్మణ్, రాములు, పర్షా నరేష్, వినయ్, రాజేష్, కార్తీక్, పవన్ తదితరులు పాల్గొన్నారు.
మీరు వెనక జరగరు. ఈరోజు ఆలేరులో బహదూర్పేటకు సంబంధించినటువంటి చెరువు డెవలప్మెంట్ కార్యక్రమం అమృత్ పథకం కింద మూడు కోట్ల పద్నాలుగు లక్షలతోటి ఇక్కడ బండును సుందరీకరించి ఈ బండు ఈ ప్రాంత ప్రజలకు మార్నింగ్ వాక్తో పాటు ఒక ప్రశాంతమైన వాతావరణం, ఆహ్లాదకరమైనటువంటి మార్నింగ్ వాక్తో పాటు ఇక్కడ చెరువును కూడా అభివృద్ధి చేసి ఇక్కడ మత్స్యకారులకు మత్స్య సంపదను కూడా అభివృద్ధి చేయడానికి ఈ చెరువును మళ్ళీ పూర్వవైభవం తెచ్చి ఎప్పటికీ నీళ్లు నిల్వ ఉండేటట్టుగా మూడు కోట్ల పద్నాలుగు లక్షల అమృత్ కింద రావడం, ఇలా పనులు ప్రారంభించి సంబంధిత అధికారులు మన ప్రజాప్రతినిధులు అంతా కూడా ఈ పనిని ప్రారంభించేందుకు చాలా సంతోషం. ఇది త్వరగా పూర్తి చేసి అవసరమైతే మళ్ళీ రెండో ఫేజ్లో కూడా ఈ చెరువును ఒక సుందరీకరణంగా హైదరాబాద్లో ఎట్లయితే ట్యాంక్ బండ్ ఉందో ఆ రకంగా దీన్ని చేయాలనే సంకల్పంతో దీన్ని నిధులు వెచ్చించి అవసరమైతే రెండో ఫేజ్లో కూడా ఇంకా నిధులు పెట్టి తొందరగా దీన్ని కంప్లీట్ చేస్తాం. ఈ ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో చెరువులన్నీ కూడా పునరుద్ధరించాలని చెప్పి, చెరువులో జలకల ఉండే విధంగా, ఇక్కడ భూగర్భ జలాలు పెంచే విధంగా, అవసరమైతే అందులో మత్స్య సంపదను కూడా డెవలప్ చేసే విధంగా చెరువులను పునరుద్ధ పునరుద్ధరిస్తున్నాం. ఇంకా కేంద్ర నిధులతో పాటు ఇక్కడ రాష్ట్ర నిధులు తెచ్చి కూడా ఇక్కడ చెక్ డ్యామ్లు, అదేవిధంగా నీటి సోర్స్ ఎక్కువ ఉంటే రైతులకు ఎక్కువ నీటి లభ్యత అవుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అన్ని చెరువులను పునరుద్ధరించి పూర్వవైపు తెస్తామని చెప్పి మాటిస్తూ ఇవాళ మూడు కోట్ల పద్నాలుగు లక్షల అమృత పథకం కింద మా పనులు మంజూరై ఇవాళ పనులు కూడా ప్రారంభించుకోవడం జరిగింది.